స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. 40 రోజులు ఎంతో భక్తి శ్రద్ధతో ఆ యొక్క అయ్యప్ప స్వాముల వారిని కొలుసుకుంటూ భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఆ స్వామివారికి అని లో సేవలో తరిస్తున్నటువంటి అయ్యప్ప స్వామివారి నగర సంకీర్తనలో భాగంగా బంగారు పల్లకిలో కొలువు తీరినటువంటి శ్రీ మణికంఠేశ్వరుడు, వజ్ర కిరీటధారుడైనటువంటి మణికంఠేశ్వరుని కొలుస్తూ తన్మయత్వంతో ఆ యొక్క స్వామివారిని భజన చేసుకుంటూ ఆ యొక్క నగరంలో నగర సంకీర్తన అనేది చేయటం జరుగుతుంది. ఈ నగర సంకీర్తనలో ప్రతి భక్తులు కూడా ఆ యొక్క స్వామివారికి ఇంటింటికి ఆగి ఆ యొక్క నీళ్ళు అట్లా ఆరబోసి కొబ్బరికాయ కొట్టి హారతులిచ్చి ఆ స్వామివారిని కొనియాడటం అనేది జరుగుతుంది. ఆ స్వామి సన్నిధిలో ఎంతో భక్తి శ్రద్ధతో ఆ స్వామివారిని కొలవటం అనేది జరుగుతుంది. అదేవిధంగా పవిత్రమైనటువంటి కార్తీక మాస మార్గశిర ధనుర్మాసపు రోజునటువంటి మన భారతదేశంలో స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతయే శరణమయ్యప్ప అని స్వామి ఘోషతో మారుమోగుతూ శంకరునికి ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసం, కేశవునికి ప్రీతికరమైనటువంటి మార్గశిర ధనుర్మాసము. ఈ మాసములో శివకేశవుడు తనయుడైనటువంటి హరిహర సుతుని దివ్యమాలాధరణ విశేషంగా నవంబరు మధ్యకాలంలో సాధారణంగా 16వ తారీఖు నుండి జనవరి మొదటి వారం వరకు సాగేటటువంటి ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి దీక్ష. అయ్యప్ప స్వామివారు అభిషేక ప్రియుడు. నియమాలనే తోరణం కట్టి భక్తి అనే ఇరుముడి నెత్తిన పెట్టి పదునెట్టంబడే శరణఘోషతో అధిగమించినటువంటి అయ్యప్ప స్వామి అభిషేకం చేస్తే ఆ స్వామిని అనుగ్రహిస్తాడని భక్తుల యొక్క నమ్మకం.
యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. ఇంకొకళ్ళు ఏతావానస్య మహిమా అతోధ్యాయాగశ్చ పూరుషః పాదోస్య విశ్వా మొత్తం మొత్తం ఆ చెంబులు పోయండి. పాదోస్య విశ్వాభూతాని త్రిపతో విశ్వం వ్యక్రామతు శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపూరుషః సజాతోత్యరిష్టద పశ్చాత్ భూమిమథో పురా దేవాయజ్ఞమతన్వద వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మయుద్ధశ్చరద్ధకృతాः దేవాయజ్ఞం తన్వాజాతమగ్రతः.
తేన దేవా అజజంత సాధ్యార్హస్తజే తస్మాద్యజ్ఞాత్ సర్వతః అర్చస్సామానయజ్ఞరే ఛందాగం యజ్ఞరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకేచో భజాతతః గావోహ యజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతా అజాపజః ముఖం కిమస్య కౌ బాహు కా ఊరూపాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీద్ ఆదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాజురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీరిష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం శ్రోత్రాద్ తథా లోకాకం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమజస్తు భారే సర్వాణి రూపాణి విదిత్య ధీరః జహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిషశ్చతస్రः తమేవం విద్వానమృతేహ భవతి.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మ శాస్తా కోవెలలో అభిషేకం. ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప, పాలాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు పెరుగు
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే యత్ర అభ్యః సంభూతః భవేది తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమజస్తు భారే సర్వాణి విద్వాన్ ప్రతిషశ్చతస్రः యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అభ్యః సంభూతః పృథివ్యైర్సాత్య విశ్వకర్మణः సమవర్తదాధి తస్య త్వష్ఠా విదతద్రూపమేది కలపాలి విదతద్రూపమేది తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమదః పరస్తాద్ తమేవం విద్వానమృతయః భవతి నాణ్యః పంథ దేవానాం పురోహితః ఏభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తదబ్రువన్ యస్తమైవం బ్రాహ్మణో విద్యాద్ తస్య దేవా సన్వసీ హ్రీశ్చ గాతం యజ్ఞ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఆ బకెట్ పెట్టమ్మా.
ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
వల్లింకట్టు కత్తుం కత్తు కల్లుం ముల్లుం ఎంది విడయ్యా దేహ బలంద యారై కానా
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మ శాస్తా కోవెలలో అభిషేకం.
స్వామి చింతకతోం తోం.
నగర సంకీర్తనలో భాగంగా ఇప్పటి వరకు మంత్రోపచారణతో అభిషేకం అనేది చేయటం జరిగింది. పాలతో అభిషేకం చేస్తే మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. పెరుగుతోటి అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేయటం వల్ల వంశ వృద్ధి చెందుతుంది. కొబ్బరి నీటితో ఆ స్వామివారికి అభిషేకం చేస్తే మంచి బుద్ధి సత్ప్రవర్తన లభిస్తుంది. తేనెతో అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుంది. అదేవిధంగా పానకంతో స్వామివారికి అభిషేకం చేస్తే సంకల్ప సిద్ధిస్తుంది. అదేవిధంగా పంచామృతాలతో స్వామికి అభిషేకం చేస్తే దీర్ఘ ఆయుష్ని ప్రసాదిస్తాడు అయ్యప్ప స్వామి వారు. అదేవిధంగా శుద్ధోదకం అంటే గంగాజలముతో అభిషేకం చేస్తే అశ్వమేధ యోగం చేసినటువంటి ఫలితాన్ని లభిస్తుందన్నమాట. అదేవిధంగా కుంభజలాలతో అంటే కలశ జలాలతో అభిషేకం చేస్తే మనశ్శాంతి, భక్తి, ముక్తి లభిస్తుంది. అదేవిధంగా ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యము, మోక్షము, అభివృద్ధిని ఇచ్చి ఆశీర్వాదాన్ని ఇస్తాడు హరిహరసుతుడు. అదేవిధంగా అయ్యప్ప స్వామికి గంధాభిషేకం చేస్తే లాభము, స్వర్గ భోగములు సిద్ధిస్తాయి. భస్మంతో అభిషేకం చేస్తే మహా పాపనాశనం జరుగుతుంది. అదేవిధంగా పన్నీటితో స్వామిని అభిషేకిస్తే రుణాల నుండి విముక్తి లభిస్తుంది. వలంపురి శంఖముతోటి అభిషేకం చేస్తే రోగనాశనం చేసి ఆరోగ్యవంతుడిగా దీవిస్తాడనమాట. అన్ని రకాల పళ్ళతోటి ఏ ఫలరసాలతోనైనా స్వామివారికి అభిషేకం చేయవచ్చు. ఇలా చేయడం వలన వ్యవసాయము అభివృద్ధి, శత్రు విజయ సిద్ధిస్తుందన్నమాట. శుద్ధమైనటువంటి అన్నముతోటి స్వామివారికి పగలు మాత్రమే అభిషేకం చేయాలి. దీనివల్ల కాంతి సిద్ధిస్తుంది. సర్వ తీర్థాలతో స్నానం చేసినటువంటి ఫలితాన్ని లభిస్తుందన్నమాట. అన్ని రకాల పుష్పాలతోటి అయ్యప్ప స్వామి వారి పుష్పాభిషేకం చేయవచ్చు. దీనివల్ల కుటుంబంలో ఆనందము, పాపాన్ని నివృత్తి జరుగుతుందన్నమాట. అదేవిధంగా నవరత్నాలతోటి స్వామివారికి అభిషేకం చేస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి అని రజిత అభిషేకం చేస్తే జ్ఞానము, శాంతి, పొన్నంబళలో స్వామిని అభిషేకించినటువంటి ఫలితము లభిస్తుందని చెప్పేసి అని అంటారు. వస్త్రాలు గనక స్వామివారికి సమర్పించినట్లయితే రాజయోగం కలుగుతుందని చెప్పేసి అని చెప్తారు.
ప్రతి భక్తుడు తన గుమ్మం ముందు ఆ స్వామివారికి హారతులు ఇచ్చి నమస్కరించుకోవడం అనేది జరుగుతుంది.
బంగారు పల్లకిలో నగర సంకీర్తన జరుగుతున్నటువంటి తరుణంలో భక్తులు మణికంఠేశ్వరుణ్ణి దర్శించుకొని పునీతులవుతున్నారు. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతయే శరణమయ్యప్ప, నాద రక్షణే శరణమయ్యప్ప.